సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సంతోషి మాత ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేస్తున్నారు. ఈ సందర్భంగా పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయని, ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మ అనుగ్రహం ఉంటుందని అన్నారు.
నమస్తేన ఈశత మాఘశకం సో రుద్రస్య హేతిః పరివో వృణక్తు ధ్రువా అస్మిన్ గోపదౌ స్యాత భగ్వేర్యజమానస్య పశూన్ పాహి. ప్రాతరగ్నిం ప్రాతరింద్రగం హవామహే ప్రాతర్మిత్రావరుణ ప్రాతరశ్వినः ప్రాతర్భగం భూషణం ప్రాణ ప్రాతః సోమం విధర్త ఆద్రశ్చిత్యం మన్యమానస్సురశ్చితో
బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా సంధిః
గైనా గణేశీ విద్యా
గణక ఋషిః ఋషిర్గాయత్రీ ఛందః శ్రీ.